నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. స్నేహశీలి మృదు స్వభావి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో అత్యంత మెజారిటీతో గెలిపిద్దాం. ఏపీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య గారు. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు, ఇరవయో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. చందర్లపాడు గ్రామం నందు గురువారం నాడు కూటమి నేతలు లాల్ బహదూర్ left canal project committee chairman కోట వీరబాబు, నియోజకవర్గ పరిశీలకులు బచ్చుల సుబ్రహ్మణ్యం గార్లతో కలిసి జిల్లా పరిషత్ హై స్కూల్ మరియు మండల ప్రజా పరిషత్ కార్యాలయం, ముప్పాళ్ల జిల్లా పరిషత్ హై స్కూల్ ను సందర్శించి పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో కూటమి అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి తమ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలంటూ ఓట్లను అభ్యర్థించిన ఏపీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య గారు మాట్లాడుతూ, ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం అస్తవ్యస్తమైందని, అధికారం చేపట్టిన ఎనిమిది నెలల కాలంలోనే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. అభివృద్ధి జరగాలన్నా, సంక్షేమ ఫలాలు సామాన్య ప్రజానికానికి అందాలన్నా కూటమి ప్రభుత్వంలోనే సాధ్యం. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరగబోయే పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో తమ అమూల్యమైన ఓటును ఒకటో ప్రాధాన్యత ఓటుగా వేయవలసిందిగా కోరారు.